ఉమ్మడి నల్గొండ జిల్లా నుంచి కాకినాడ పోర్టుకు PDS బియ్యం అక్రమ రవాణాపై విచారిస్తున్నట్లు ఐజీ సత్యనారాయణ తెలిపారు. నల్గొండ, సూర్యాపేట జిల్లా కేంద్రాల్లో ఆరుగురు PDS బియ్యం అక్రమ రవాణాదారులను అరెస్ట్ చేసినట్లు వెల్లడించారు. రాష్ట్ర సరిహద్దులో ఉన్న సూర్యాపేట, కోదాడ మీదుగా బియ్యాన్ని కాకినాడ పోర్టుకు దాటిస్తున్నట్లు గుర్తించిన అధికారులు అక్రమ దందాకు కళ్లెం వేసేందుకు చర్యలు ముమ్మరం చేశారు. నల్గొండ, సూర్యాపేటలో పర్యటించిన ఐజీ సత్యనారాయణ ఇసుక, బియ్యం, గంజాయి, గ్యాంబ్లింగ్ వంటి నేరాలపై ఉక్కుపాదం మోపుతామని స్పష్టం చేశారు.
పోలీస్ శాఖ చాలా కఠినంగా ఎవరైతే చేస్తున్నారో వాళ్ళపై చర్యలు తీసుకోవడానికి సమాయత్తం అవుతున్నాం. ఈ సందర్భంగా ఆరుగురిని మెయిన్ ఎవరైతే కింగ్ పిన్స్ అని భావిస్తున్నారో వారిని పట్టుకోవడం జరిగింది. ఒక నల్గొండ, సూర్యాపేట సిసిఎస్ ఆధ్వర్యంలో వాళ్ళని ఇంట్రాగేషన్ చేసి వాళ్ళు ఏ విధంగా PDS rice ని సేకరించి సరిహద్దులు దాటిస్తున్నారు అనేది తెలుసుకుని వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇప్పటికే నల్గొండ జిల్లాలో నరసింహరావు అనే ఆయన మీద complete investigation almost all complete అయింది. అదేవిధంగా ఇటీవల జగదీష్, నరసింహారావు అనే ఇద్దరు వ్యక్తుల్ని పీడీ యాక్ట్ లో కోదాడ పోలీసులు పంపించడం జరిగింది.